నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. మనం ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం పోలంపల్లి గ్రామంలోని రాయం వెంకటి అనే బంతిపూల రైతు తోటలో ఉన్నాం. ఈ రైతు ఎకరన్నర భూమిలో రెండు రకాల బంతిపూలు, సీతమ్మ పూల తోట సాగు చేస్తున్నాడు. ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ రోజు రైతు కేజీకి రెండు వందల యాభై రూపాయల చొప్పున బంతిపూలను వివిధ గ్రామాల్లో విక్రయించాడు. అయితే ఎంగిలిపూల బతుకమ్మకు కేజీకి ఎనభై నుంచి వంద రూపాయలు మాత్రమే రైతుకు రేటు దక్కింది. బతుకమ్మ పండుగ కోసం ఇప్పుడు రైతు బంతిపూలు, సీతమ్మ పూలను కూలీలతో కోయిస్తున్నాడు. ఈ రెండు రోజులు కాటారం, భూపాలపల్లి పట్టణాలతో పాటు మండలంలోని వివిధ గ్రామాలలో బంతిపూలను అమ్మక అమ్ముకోవడానికి సిద్ధమవుతున్నాడు. మహాముత్తారం మండలంలోని సమీప గ్రామాల్లో ఉన్న వారికి తక్కువ ధరకే బంతిపూలను విక్రయిస్తానని రైతు చెబుతున్నాడు. రైతు ఫోన్ నెంబర్ను ఇస్తున్నాం. బంతిపూలు కావాల్సిన వారు రైతును ఆ నెంబర్లో సంప్రదించగలరు. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం పోలంపల్లి వద్ద రైతు రాయం వెంకటి బంతిపూల తోటలో ఉన్నాం. ఈ రైతు తనకున్న ఎకరం ఇరవై గుంటల భూమిలో బంతి బంతిపూల తోట సాగు చేశారు.
సీతమ్మ.
సీతమ్మ కుచ్చులు కూడా పూలు కూడా సాగు చేశారు. ఈ రైతు వినాయక చవితి నుంచి వినాయక చవితి, ఎంగిలిపూల బతుకమ్మ కూడా కొంత బంతిపూలను వివిధ గ్రామాల్లో సేల్ చేసుకున్నారు. ఈ రై రైతు వద్ద ఇప్పుడు బంతిపూలు చాలా ఉన్నాయి. ఈరో రేపు రేపు దసరా పండుగ సందర్భంగా ఈరోజు బంతిపూలను కోత కోత కోసుకొని వెహికల్ ద్వారా వివిధ గ్రామాల్లో అమ్మడానికి సిద్ధమవుతున్నారు. రైతు ఎంత ధర ఇస్తున్నాడు ఏంది అనే విషయాలను తెలుసుకుందాం. ఎంత ధర, ఎంత కిలోకి ఎంత చేస్తున్నారు
మార్కెట్లో ఎట్లా నడితే అట్లా ఇస్తారు.
అంటే ఇప్పుడు వినాయక చవితికి ఎంత మీరు?
వినాయక చవితికి వినాయకునప్పుడు రెండు వందల యాభై పోయింది. ఇప్పుడు మొన్న వన్ వెంగిలి పూలకు వంద నూట యాభై పోయింది.
రెండు వందల యాభై పోయింది. ఎంగిలి పూలకు వంద అంటే ఇప్పుడు ఎంత అమ్ముతుంది అనుకుంటారు?
ఇప్పుడు ఎట్లా రెండు వందల యాభై మూడు వందల కాడికి పోవాలి. అది అయినా పువ్వు వస్తే ఎక్కువ పువ్వు వస్తే తక్కువ మార్కెట్ ధర కాదు.
అంటే ఇప్పుడు ఈ రోజు కోసేది ఎక్కడ తీసుకోవద్దు అనుకుంటారు?
భూపాలపల్లి అన్న మా ముత్తారంలో అన్న తిరుగుదాం.
తిరుగు అనుకుంటారు. అయితే ఈ రైతు ఫోన్ నెంబర్ను మనం ఇస్తాం. ఎవరైనా సమీప గ్రామాల, మహాముత్తారం మండలంకి సంబంధించిన సమీప గ్రామాలు కానీ, భూపాలపల్లి గ్రామాలకు సంబంధించిన రైతులు కానీ ఆ ఫోన్ నెంబర్ సంప్రదిస్తే ఎక్కువ క్వాంటిటీ పూలను కాక తీసుకోగలిగితే రైతు మీ ఇంటి వద్దనే డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.